కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు గడుస్తున్నా ఒక్క హామీ కూడా అమలు చేయలేదని మునుగోడు మాజీ ఎమ్మెల్యే Kusukuntla Prabhakar Reddy అన్నారు. చౌటుప్పల్లో బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో పాల్గొన్నారు. హామీల అమలులో కాంగ్రెస్ ఘోరంగా విఫలమైందని ఆరోపించారు. కాంగ్రెస్తో ప్రజలు అప్పుడే విసిగిపోయారని ఎద్దేవా చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్తారన్నారు.
ఈరోజు ప్రజలందరూ కూడా ఏదైతే ఊహించినారో ఊహించిన దానికి భిన్నంగా జరుగుతా ఉన్నది. congress party ఎన్నికల ముందు ఏ హామీలనైతే ఇచ్చిందో, ప్రభుత్వంలోకి వచ్చిందో ఆ హామీలను ఏ హామీని కూడా సరిగా అమలు చేయక ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది అని ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరి నోట్లకెళ్ళి వింటా ఉన్నాము. ఏ ఒక్కటి కూడా వాళ్ళు చేసింది లేదు. ఇవాళ ఈ ప్రాంతానికి కూడా చేసింది ఏమీ లేదు. ఆయన ఎంతసేపు మంత్రి పదవి కొరకే ఆశపడుతున్నాడు. ఎక్కడ చూసినా మంత్రి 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 అని కలవరిస్తా ఉన్నాడు తప్ప ఇక్కడ ఈ ప్రాంత అభివృద్ధి గురించి ఏ రోజు కూడా ఆలోచిస్తలేడు. ఏమన్నా అంటే ఏయ్ మంత్రి పదవి.